మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి. అలా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసినా కూడా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, రోజు రోజుకి చలి తీవ్రత బాగా పెరుగుతుంది. ఈ కాలంలో ప్రతి ఒక్కరూ వెచ్చదనాన్ని కోరుకుంటారు. ఈ చలికాలంలో కొన్ని పదార్థాలు తరచూ తీసుకోవడం వల్ల మన శరీరాన్ని స్ట్రాంగ్గా ఉక్కులాగా మార్చుకోవచ్చు. అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, శీతాకాలంలో పగటిపూట కూడా చలిగా ఉంటుంది. వెచ్చదనం కోసం నువ్వులు తినండి. నువ్వుల్లో ఉష్ణోగ్రతను పెంచే గుణం ఎక్కువ ఉంటుంది. అలాగే ఐరన్, కాల్షియం, మాంగనీస్ వంటి పోషకాలు నువ్వులలో పుష్కలంగా ఉంటాయి. శీతాకాలంలో బెల్లం తరచూ తింటే చాలా మంచిది. బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది శరీరంలో హిమోగ్లోబిన్ను పెంచుతుంది. అంతేకాకుండా రక్తంలో ఆక్సిజన్ సరఫరా చాలా బాగుంటుంది. చలికాలంలో సూర్యరశ్మి చాలా తక్కువ ఉంటుంది. సూర్యరశ్మిలో మన శరీరానికి కావలసిన విటమిన్ డి, సిలు ఉంటాయి. అలాంటప్పుడు మీరు క్యాన్బెర్రీస్ పళ్ళు తినండి. దానిలో మన శరీరానికి కావలసిన విటమిన్ సి, ఈలు పుష్కలంగా అందుతాయి. అంతేకాకుండా అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, ప్రోటీన్ల వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. చలికాలంలో మన కండరాలు బిగుసుకుపోతూ ఉంటాయి. అలా బిగుసుకుపోకుండా ఉండాలంటే జొన్నలు తినండి. జొన్నలతో చేసిన రొట్టెలు తినడం వలన కీళ్ళ నొప్పులు కూడా రాకుండా ఉంటాయి. పైగా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. చలికాలంలో చాలామంది శ్వాస సంబంధిత వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు దానిమ్మ పండు తింటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దానిమ్మ పండు మన శరీరంలో ఎర్ర రక్త కణాలను ఎక్కువ ఉత్పత్తి అయ్యేలా చేస్తుంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ కాలంలో దానిమ్మ పండు తినడం చాలా మంచిది. చూడండి, శీతాకాలంలో ఎటువంటి రోగాలకు గురి కాకుండా ఉండాలంటే పైన చెప్పిన వాటిని తప్పనిసరిగా తీసుకుంటే చాలా మంచిది.
మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్, గూగుల్ ప్లేలో షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కింద కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి.